నువ్వు ఒంటరి కాదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే ఆయుధం. శక్తి అనేది డబ్బులో ఉండదు, మంచితనం అలాగే పవిత్రతలోనూ ఉంటుంది. ఏ అర్హత మనకుంటే అదే మనకి లభిస్తుంది. చింతించకండి. సమస్త శక్తి మీలోనే ఉంది. అమస అసమర్థులమని భావించకండి. మీరు ఏదైనా చేయగలరు, అన్నింటినీ సాధించగలరు. జీవితంలో సాహసోపేతంగా ఉండు. గెలిస్తే ఓ మంచి నాయకుడు అవుతావు, ఓడితే మరొకరికి మార్గదర్శకం అవుతావు. సాహసంగా పనిచేయండి. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిత్యం పనిచేసే శ్రామికుడిని చూసి ఓటమి భయపడుతుంది. ఎంత చిన్న పని అయినా సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది. ప్రేమ, నిజాయితీ అలాగే పవిత్రత ఈ మూడు ఉండే వారిని ప్రపంచంలో ఏ శక్తి ఓడించలేదు. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడకండి. క్రమంగా ఘనమైన ఫలితాలు అదే వస్తాయి. వినయం లేని విద్య ఉపయోగం కాని దానం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థం. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ధనం నష్టపోతే కొంతే కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్టే. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు. ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందినా ఆలోచించకు, దాన్ని లెక్క చేయకు. కాలం అనేది అనంతం. ముందుకు సాగిపో. మీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు వచ్చే తీరుతుంది. సముద్రం యొక్క కెరటాన్ని ఆదర్శంగా చేసుకో. లేచి పడుతున్నందుకు కాదు, పడి లేస్తున్నందుకు. రోజుకు ఒక్కసారైనా నీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని కోల్పోతారు. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు. పరా పరాజయాన్ని పట్టించుకోకండి, అది సర్వసాధారణం. అదే జీవితానికి మెరుగులు దిద్దేవి. ఓటమి లేని జీవితం ఉంటుందా? నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు, నీలోని శక్తి మరింత ఉత్తేజం అవుతుంది. నీలో ఉత్సాహం నింపుతుంది.
పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని నేర్పండి. తమను తాము నిగ్రహించుకోగలిగి వారికి లోకంలో అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. నిగ్రహం వస్తే అన్నీ అవే వస్తాయి. ఏ ఒక్క రోజైనా నీకు సమస్య ఎదురు కాలేదు అంటే నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకో. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపిస్తారో దాన్ని పొందే ప్రయత్నంలో కూడా అంతే శ్రద్ధ వహించాలి. ఒక క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది. ఏం మాట్లాడాలో తెలిసినవాడు తెలివైనవాడు. ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగినవాడు వివేకవంతుడు. మనిషి ఉన్నత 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 కాదా అనేది అతని విజయాన్ని బట్టి కాదు, ప్రవర్తనను బట్టి అంచనా వేయాలి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులు అని భావిస్తే బలహీనులే అవుతారు. శక్తి స్మరిస్తే శక్తివంతులే అవుతారు. నిర్ణయం మీదే. తనను తాను తక్కువగా చూసుకోవడం అన్ని ఇతర బలహీనతల కంటే అతిపెద్ద బలహీనత. తనను తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం తప్పదు. చేతి నిండా డబ్బు ఉన్న మనిషి కంటే గుండె నిండా ధైర్యం ఉన్న మనిషి ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలవగలడు. మానవ శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్ భగవంతుడైనా సరే బాధను అనుభవించవలసిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచండి. భగవంతుడు తలరాతను ఎవరికీ చెడుగా రాయడు. కేవలం మనిషి తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ ఉంటారు. నీ బాధను పంచుకోవడానికి ఎవరూ ఉండకపోవచ్చు. నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరూ ఉండకపోవచ్చు. కానీ నీ తప్పులు చూపించడానికి మాత్రం చాలామందే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను, కష్టాలను ఇస్తుంది. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని తప్పకుండా ఇస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేము. ఈ రోజులో నిజం నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది. మోసేది బరువు అనుకుంటే దింపాలనిపిస్తుంది. అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది. జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకో గుర్తుపెట్టుకో, చేసిన మేలు వృధా కాదు. అలాగే చేసిన కీడు కూడా వృధా పోదు. అందుకే ఎవరినీ కష్టపెట్టకు. మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసా? ఒకడు బాగుంటే చూడలేకపోవడం కాదంటారా?
మనిషిగా పుట్టడమే అద్భుతం, బతికి ఉండడం ఇంకా అదృష్టం. ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు వరాలు ఎదురవుతున్న అడ్డంకులన్నీ నీ భవిష్యత్తుకు ఉపయోగపడే పాఠాలు. కొందరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో, ఎప్పుడు నిందలు వేస్తారో ఎవరికీ తెలియదు. అందుకే పొగడ్తలకు పొంగిపోకు, అలాగే నిందలకు కృంగిపోకు. గతం నుండి జీవిత పాఠాలు నేర్చుకోండి, కానీ దాని కారణంగా భవిష్యత్తును వృధా చేసుకోకండి. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడూ మర్చిపోకు. కష్టాల్లో నీకు తోడు ఉండే వ్యక్తిని, కష్టాల్లో నిన్ను వదిలేసిన వ్యక్తిని, ముఖ్యంగా కష్టాల్లో నిన్ను నెట్టిన వ్యక్తిని. ఈ జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం మీది. కష్ట శ్రమ కష్ట శ్రమ అలాగే గెలుపు ఓటమి అన్నీ నీవే. పడితే లేవాల్సింది నువ్వే, బాధను దిగమింగుకోవాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. ఎవరిని పట్టించుకోకు. ఆనందాన్ని కలిగించే అన్నీ మంచివని కావు, అలాగే బాధను కలిగించేవన్నీ చెడ్డవి కాదు. జీవితం నీకు బాధపడడానికి అలాగే ఏడవడానికి వంద కారణాలు చూపిస్తే, అదే జీవితం నవ్వడానికి ఆనందించడానికి లక్ష కారణాలు చూపిస్తుంది. వాటిని గుర్తించ గుర్తించడమే ఆలస్యం. మన నుండి ఈ ప్రత్యేక ఆలోచన మనని వెలుగులోకి తీసుకులే తీసుకోలేదుగా ఉండాలి, అంతేకాని చీకట్లోకి తోసేదిగా ఉండకూడదు. జీవితం చాలా చిన్నది. గడిచిన కాలాన్ని తలుచుకుంటూ నిన్ను నువ్వు నిందించుకుంటూ ద్వేషించుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. చాలామంది ఆస్తిపాస్తులు ఉండడమే అదృష్టం అనుకుంటారు. కానీ అదృష్టం అంటే కడుపారా తినగలగడం, కంటి నిండా నిద్రపోగలడం, కష్టపడి పనిచేసే శక్తిని కలిగి ఉండడం, కష్ట సుఖాలను పంచుకునేందుకు నీకంటూ ఒక వ్యక్తి కలిగి ఉండడం. నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారం అన్నీ కొంతకాలం వరకే ఉంటాయి. మీ శరీరం కూడా మీ మాట వినని రోజు అంటూ ఒకటి వస్తుంది. అవసరానికి ఒక మనిషి, అవసరానికి ఓ దారి అనుకుంటూ పోతే ఆపద వచ్చినప్పుడు ఒంటరి వాడవైపోతావు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే ఒక మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. నువ్వు ఎంత సంపాదించినా అది శాశ్వతం కాదు. నువ్వు గెలిచినా ఓడినా నిన్ను విడిచి వెళ్ళని ఒక బంధాన్ని సంపాదించుకో, అది శాశ్వతం. తన అభిప్రాయాన్ని మార్చుకోలేని వ్యక్తి తన పొరపాటును ఎప్పుడూ సరిచేసుకోలేడు. జీవితంలో వచ్చే సంతోషాలకు పొంగిపోకు, అలాగే దుఃఖానికి దుఃఖాలకు కృంగిపోకు, కన్నీళ్లకు కరిగిపోకు, భయానికి బెదిరిపోకు, బంధాలను మరవకు, అందరినీ నమ్మకు. అప్పుడే నీ జీవితంలో పోరాటంలో నువ్వు గెలుస్తావు. జీవితం అంటే ప్రశ్న జవాబుల ఆట కాదు. అలాగే జీవితం అంటే పూరించాల్సిన పొడుపు కథ కాదు. జీవితం అంటే జీవించాల్సిన రహస్యం. ఇతరుల అభిప్రాయాలు మన గెలుపు ఓటములలో నిర్ణయిస్తుంటే మన ప్రయత్నం కూడా అలసిపోతుంది. కాబట్టి వారి అభిప్రాయాలతో మనకు పని లేదు. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి.
మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.